తాండూరు శిశు మందిర్ పాఠశాలలో ముందస్తు సంక్రాంతి సంబరాలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు రంగురంగుల రంగవల్లికలతో మరియు గాలిపటాలు ఎగరవేస్తూ భోగి మంటలతో ఆటపాటలతో ఉత్సాహంగా పండుగను జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కౌన్సిలర్ సంగీత ఠాగూర్ హాజరై విద్యార్థులతో కలిసి ఆటపాటలు పాడారు.
తల్లిదండ్రులు అప్పుడు మీరు బయటికి వచ్చిండ్రు అనుకోండి, మీరు మీ చదువు మీద ధ్యాస, అన్నిటి మీద ధ్యాస అనేది ఆటోమేటిక్ గా మీకు ఇంప్లిమెంట్ జరుగుతుంది, మీరు సక్సెస్ఫుల్ అవుతారు. కాబట్టి ఇలా ఇవాళ రేపు ఫ్యాషన్ అయిపోయింది ఫోన్స్ ని పక్కకు పెట్టండి, ఫిజికల్ యాక్టివిటీస్ చేయండి. కాబట్టి మనకు భారతీయ సంస్కృతిలో ముందు నుంచే ఈ పతంగులు ఎగరేయడము, ముగ్గులు వేయడము, ఇలాంటివి అన్ని మనము ఒక ఫిజికల్ యాక్టివిటీ రూపంలో జరుపుకుంటాము. కాబట్టి పిల్లలకు, నేను విద్యార్థులకు మరొకసారి మన భారతీయ
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.